మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయము. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తుడు సర్వాంతర్యామి అయిన త్రియేక దేవుడు మనము ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నా మనము కోరితే మన మధ్యకు వచ్చి మనతో నివసించువాడు, ఆశీర్వదించువాడు. యేసుక్రీస్తు నామమును స్మరిస్తూ ధ్యానిస్తూ జ్ఞాపకార్థముగా దేవాలయమును, దేవునిని, దేవుని సన్నిధిని నివాస స్థలముగా వేడుకునేదిగా, ఆరాధించేదిగా మనం స్థిర విశ్వాసంలో జీవితాంతము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అట్టి సానుకూలతలు దేవుడు మనకి ఇచ్చిన కుటుంబములు, వృత్తులు, ఉద్యోగములు, వ్యాపారములు, ఉపాధులు, విద్యలు ఇలా రకరకములైన దేవుడిచ్చిన అంతస్తులతో స్థితులతో జీవన విధానంలో కొనసాగుతూ ఉంటాము. అయితే దేవాలయము, దైవ సన్నిధి యొక్క ప్రసన్నత, దాని పరిశుద్ధ స్థితి వేరు. మనము నివసించే స్థలము, మన నివాసం యొక్క పరిశుద్ధత వేరు. మనం ఎక్కడ నివసిస్తే అక్కడికి వస్తానని ఈ వాక్యంలో మనకు వాగ్దానం ఇస్తున్న దేవాది దేవుడు మన యొద్దకు వచ్చి ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. కావున ప్రియమైన దేవుని బిడ్డలుగా మనల్ని రక్షించే రక్షకుడు, ఆశీర్వదించే ఆశీర్వాదకర్త మనము వేడుకుంటే మనము ఉండే ప్రదేశమునకు వచ్చి ఆశీర్వదిస్తానని తెలియచేస్తున్నాడు. కావున మనము ఉన్న ప్రదేశమునకు ఆయన వచ్చి ఆశీర్వదిస్తానన్న వాగ్దానమును నెరవేర్చుకుందాము. ఇట్టి వాగ్దానము పొందే భాగ్యములను దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించి ఆయన కాపుదలతో అన్ని విషయముల యందు ఫలింపజేసి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ప్రార్థన. యేసుక్రీస్తు నామమున ఏమి అడిగినా ఇస్తానన్న కృపగల ప్రేమమయుడా, నీకు వందనములు చెల్లించుచున్నాము. నిన్ను పరిశుద్ధ స్థలములో పునరుద్ధాన దినమున కీర్తించి ఆరాధించిన మా వెంట నీ పరలోక సైన్యమును తీసుకువచ్చి మేము ఉన్న ప్రతి స్థలమునందు ఆశీర్వదిస్తున్న నీ కృపలకై లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఆశీర్వాదములకు కారకుడైన మా ఆశ్రయుడైన దేవా, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డ ఉన్న ప్రతి స్థలములో వారితోనే ఉండి ఈ నీ పరిశుద్ధ నామమును ఆశీర్వదించి గొప్ప చేయుము. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి దీవెనల వర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయుము. ఈ రోజున వివాహ దినోత్సవము, జన్మదినోత్సవములు జరుపుకుంటున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేయుము. పొందిన విజయములు, స్వస్థతలు, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఏ అంశమైతే మరిచితిమో, విడిచితిమో, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములను వర్షింపచేయుమని ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.